మహాలింగాన్ని స్థాపనం చేశారు. నిశ్చయమైనటువంటి భక్తితో, నిర్మలమైనటువంటి జీవితంతో ఏ వాంఛతో వారు ఇల్లు బయలుదేరారో ఆ వాంఛ ఇక్కడ సఫలం చేసుకోవాలి అనే స్థిర మనోస్థితులై పరమేశ్వరుడి యొక్క తపస్సు ప్రారంభం చేశారు. భగవంతుడి అనుగ్రహానికి ఎదురు చూసేదాన్ని తపస్సు అంటారు, వాడి అనుగ్రహానికి ఎదురు తిరిగిన దాన్ని తమస్సు అంటారు. ఒక్కటే తేడా, తాపసి తామసి. అయ్యా, తపస్సు పండింది. ఒక సుప్రభాత వేళ పార్వతీ సమేతుడై వృషభ వాహనం మీద హసిత భసితాంగరాగుడైనటువంటి పరమేశ్వరుడు ముక్కంటి దంపతుల ముందు మృకండ దంపతుల ముందు ముక్కంటి దంపతులు ప్రత్యక్షమయ్యారు. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ. మృకండా అన్నాడు పరమేశ్వరుడు. కళ్ళు తెరిచాడు. వృషభ వాహనం మీద అమ్మవారితో కనపడ్డాడు. శంకర ఆశ్రిత అఘ శంకర ప్రభో. నారాయణదాస్ గారు మాకు పరమ గురువులు. నా అదృష్టం ఏమిటంటే నారాయణదాస్ గారికి మొట్టమొదటి శిష్యులు మా గురువు గారు. సో హరికథా పితామహ శ్రీమద్ అజ్జాడ ఆదిభట్ల నారాయణదాస్ గారికి ప్రథమ ప్రశిష్యుణ్ణి నేనే. మిగతా ఏమన్నా క్వాలిఫికేషన్ ఉందా అన్నారు, ఇంకేం లేదు, అది ఒక్కటే క్వాలిటీ అని చెప్పారు. ఆ మహానుభావుడు మార్కండేయ తల్లిగారి కోరిక మీద రచించారండి నారాయణదాస్ గారు. రచించి తల్లిగారికి అంకితం చేశారంటే మానవ జీవితంలో ఏ రుణమైనా తీర్చుకోవచ్చు కానీ తల్లిదండ్రుల రుణం తీర్చుకోలేము. మాతా సమం నాస్తి శరీర పోషణం. మనకి ప్రత్యేకించి దేవతలు ఎక్కడో లేరు, మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులే మన దేవతలు. వాళ్ళు బ్రతికుండగా వాళ్ళ యోగక్షేమాలు మన చేతుల్లో వెళ్ళిపోవాలి. వెనకట్లో అనాథలైన పిల్లల కోసం అనాథాశ్రమాలు ఉండేవి. ఇప్పుడు బాగా డబ్బున్న తల్లిదండ్రుల పిల్లల తల్లిదండ్రుల కోసం అనాథాశ్రమాలు వచ్చినాయి. ఏం దరిద్రం అండి! మనం బ్రతికుండగా మనకి జన్మనిచ్చిన వాడు ఓల్డ్ ఏజ్ హోముల్లో ఉండటమా? మనం బ్రతికినట్టు కాదు, మనకు జీవచ్ఛవాలు, మనం చచ్చిన వాళ్ళతో సమానం అన్నారు. తల్లిదండ్రులని సేవించిన వాడు ఇంకేం చెయ్యక్కర్లేదు, అది లేనివాడు ఎన్ని చేసినా వృధానే. ఈ కథని నారాయణదాస్ గారు తల్లికి సంస్కృతిగా ఆయన సమర్పణ చేశారు, తల్లికి ఇచ్చారు ఈ కథ యొక్క ఫలితాన్ని. అది పిల్లల యొక్క లక్షణం. పంకజాసనాదిసుర వశంకర ప్రభో శంకర శ్రీతగణ. కింకర జన సముదయ సౌఖ్య శంకర మద పుణ్యధ భయంకర భక్త ప్రకర శుభంకర శంభో పురహర శంకర శ్రీతాయ. శారద చంద్రికా విమల చారు శరీర సమస్త జీవనాధార భుజంగగార వినత త్రిదివాంఛితవార వేంచార తమో విదూర గిరిజా సుమనోధన చోర భక్త మందార లలాటలోచన వినాశిత కామ వికార శంకర. శంభో మహాదేవ భక్త పరిపాలక విశేషం అని చెప్పారు స్వామి. ఈ దివ్య దర్శనం ఇప్పుడు కూడా ఇచ్చావు స్వామి. నమస్కారం నాయన. నమస్తే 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 ప్రభో. నువ్వు ఊరుకోరా, ఊరుకోదా అంటున్నాడు విశ్వామిత్రుడు. బ్రహ్మగారు వీళ్ళెవ్వరినీ చూడలేదండి. హక్కున బట్టి ఆ పిల్లవాడికి హస్తమస్తక సంయోగం చేశాట, తొడ మీద కూర్చోబెట్టుకున్నట్ట. వశిష్ఠుడు అన్నట్ట, అత్రి వీడిని చూసినప్పుడు మనం కూడా ఇంత ఓవర్ చేయలేదు అంటే ఆయన అన్నట్ట, సెక్రటరీ కదా అట్లాగే ఉంటుందిలే ఆ చేష్టలు, ఆయన పోర్ట్ఫోలియోకి తగ్గట్టుగా ఉండాలి కదా, ఊరుకో అంటున్నాడు. మీరు ఎప్పుడు వచ్చారు అన్నారు. ఏం చేస్తాం, వాడి ఫేస్ రీడింగ్లో నీ రీడింగే మర్చిపోయినా, మా రీడింగ్ ఇక్కడ ఆగిపోయింది, నీ రీడింగ్ నాలుగో రోజు తీసినటువంటి మీటర్ రీడింగ్ లాగా ఉంది, స్లాబ్ మారుతుంది జాగ్రత్త, జర ఒకంత చూసుకో అన్న. స్లాబ్ ఏమిటి, మారటం ఏమిటి, రీడింగ్ ఏమిటి అన్నాడు. ఒక్కసారి వీడి ఫేస్ రీడ్ చేయి అన్నాడు ఆయన. ఆయన పూర్తిగా కళ్ళు మూసుకోలే, కాస్త కళ్ళు మూసుకునేటప్పటికల్లానే సినిమా కనపడిపోయింది. వెంటనే చేశాడు పిల్లవాడిని. అసలు వీడిని ఎవరు తెచ్చారా ఇక్కడికి అన్నాడు. మా డిపార్ట్మెంటే నువ్వే కదా, నువ్వు ఏదన్నా కాస్త సజెస్ట్ చేసి ఏదన్నా కాస్త సవరిస్తావేమో అనుకున్నావు, నువ్వు ఎకాకి రథపాఠం కూడా చెప్పావు. అధ్యయనమే మహదే మహదే శోభకాయ శోభకాయ మహదేవ చెప్పావు, ఇంతకంటే ఏం చేయలేం కానీ ఏంటన్నా. బ్రహ్మగారు వణికిపోయినాడు. పరమేశ్వరుడు వీడికి 16 ఏళ్ళు ఇవ్వటం ఏమిటి, మీరు మన 52 సెకండ్లలో పాడినట్టుగా వాడికి శతమానం భవతంటం ఏమిటి, నా దగ్గర తీసుకో ఆలస్యం రిపీట్ ఏమిటి కర్మ, ఇవాళ లేచి ఎవరి మొహం చూశాను అన్నట్టు. సరస్వతీదేవి అంటే ఎవరి మొహమో ఎందుకు చూశారు, అద్దంలో మీ మొహమే కదా చూసుకున్నారు, అనుభవించండి అని ఆవిడ. చాలాసేపు బ్రహ్మగారు కూడా మదనపడ్డాడు. పూర్వపక్షంలో ఇలాగే అనిపిస్తుంది మనకి, అది గుర్తుపెట్టుకోవాలి.
మనకి డివిజన్ ఆఫ్ లేబర్ అంటారు ఎకనామిక్స్లో, శ్రమ విభజన. ఈ సిద్ధాంతం అప్పుడే ఉంది. బ్రహ్మగారు చెప్పారట, వీడికి ఎన్నేళ్ళు వయస్సు ఉన్నారు? 7 సంవత్సరాలండి. ఆయన ఆయుర్దాయం 16 ఏళ్ళు. సరే, 15 సంవత్సరాల 11 నెలల 29 రోజులు నిండంత వరకు వీడి చిత్తం శివాయత్తమై ఉండాలి. అలా చందనం విదో నీకు సతత దీన మందార చందనం విదో నీ వ్రతఫల సంధానశాలి వస్త్రయుగ్మమిదో నీకు శంభో. దండము పార్వతీశ బలదర్పిత దైత్య వినాశ కోటి మార్తాండ నిభ ప్రకాశ వియదంచిత కేశ దయానివేశ సంఖండిత మోహపాశ తనుకాంతి వినిర్జిత కాశ హృష్ట సత్పండిత చిత్తకోశ నిజ భక్త సకాశ గిరీశ శంకరా. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం నిధనపతయే నమః నిధనపతాంతికాయ నమః సువర్ణాయ నమః సువర్ణలింగాయ నమః. ఆత్మాత్వం గిరిజామతి పరిజన ప్రాణాశరీరం గృహం. కైలాసంలో నిరంతరం గంగాదేవి అభిషేకం చేసేవాడికి నువ్విచ్చే నీళ్ళు ఏ పాటివి అయినప్పటికీ ఆయన స్వీకరిస్తున్నట్ట. ఒక కణము జలము, ఒక బిల్వ దళము, అకళంక భక్తి హరునకిడు ఫలము అని చెప్పారు. పరమేశ్వరుడికి పెద్దగా ఏమక్కర్లా, ఒక్క ఉద్ధరిణి నీళ్ళు. నమస్తే ఏం చేయమన్నారు? నమ శంభవే చ మయోభవే చ నమ మయస్కరాయ. ఈ ఒక్క అనువాకం చెప్తే యజుర్వేద పారాయణం మొత్తం చేసినటువంటి ఫలితం వస్తుంది. అట్లా పరమేశ్వరుణ్ణి ధ్యానం చేస్తున్నాడు. పిల్లవాడికి రెండో లోకం లేదు, రెండో మాట లేదు, రెండో చూపు లేదు, రెండో దిశ దశ లేదు. ఉన్న చూపంతా నిటలాక్షుడి యొక్క దివ్య కరుణాకిరణ ప్రసారాన్ని వెళ్ళిపోతున్నది. అన్ని రోజులు పూర్తయినాయి. బ్రహ్మగారు రిమైండర్ పెట్టుకున్నాడుగా, అది మెసేజ్ ఇచ్చింది. రెడీ. కైలాస శిఖరే రమ్యే శంకరస్య శివాలయే. ఆ వాకిట్లో నిలబడ్డాడు. శంభో, ఆయనకు వినపడాలిగా. శంభో పార్వతి ఎవరే వాకిట్లో అరుస్తున్నాడు అన్నాడు ఆయన. ఏముంది, ఎవడో ఎక్కడో ఏదో చేస్తుంటాడు, అది మీ దగ్గరికి తెచ్చి ఉంటాడు, జాగ్రత్త, తొందరపడి ఎక్కడ సంతకాలు పెట్టద్దు, కొంచెం ఆలోచించండి, అసలు ఈ రోజులు బాగాలేదు ఇప్పుడు అని ఆలోచన ఇస్తున్నది. ఈయన త్రిశూలం పట్టుకొని బయలుదేరాడు. శంభో హర హర గిరీశ భవ జంభారి వినుత పద కమల శివ శంభో శంభో హర హర గిరీశ భవ జంభారి వినుత పద కమల శివ శంభో కుంభినీ అంబోధి తరణ శరణ శంభో. కుంభినీధరజా మనోహర భవంబోధితరణ శరణ శివ శంభో హర హర గిరీశ భవ జంభారి వినుత పద కమ శివ శంభో శంభో శంభో. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ్. ఏ నాయనా అన్నాడు ఆయన. మృకండు సూను. సరే నువ్వు బయలుదేరన్నాడు. నాకెందుకండి, పాస్వర్డ్ తెలిస్తే లాగిన్ అయిపోతారు, వెబ్సైట్ ఓపెన్ అయిపోతుంది. ఈయన మొత్తం చరిత్ర చెప్పలా. తాము గోమతి తీరంబున మృకండు సూను, మాకు తెలుసు నువ్వు బయలుదేరన్నాడు. వెళ్ళమంటారా? సంతోషంగా వెళ్ళవయ్యా నేను చెప్తున్నాగా అన్నారు. అమ్మయ్యా, ఏమమ్మో పార్వతమ్మ, కాస్త చల్లటి మంచినీళ్ళు ఏమంటాయా, కాస్త గొంతు తడుపుకుంటా గంగ పోస్తావు అని అడిగాడు ఆయన. ఆవిడ మంచినీళ్ళు ఇచ్చింది, తాగాడు, ఈయన బయలుదేరాడు. ఈ ప్రసంగం అంతా నారద మహర్షుల వారు విన్నారు. అరే రే, ఇప్పుడు మనం సర్జరీ డిపార్ట్మెంట్ని ఓపెన్ చేయించారు ఒకరికి వెళ్ళి. ఆయన గొప్పవాడే యమధర్మ ఏమండో, ఇందులో ఎవరు తక్కువ వాళ్ళు కాదు, మనకు అలా అనిపిస్తారు. ఎందుకంటే మన దృష్టి లోపం వల్ల, సృష్టి లోపం కాదు. కొంచెం అటు ఇటుగా ఉన్నాడు యమధర్మరాజు దగ్గరికి, కొంచెం ఆలోచిస్తాడు అని చెప్పి వెళ్ళి చెప్పాడు అక్కడ. జన సముడ, ఏమైందయ్యా నారద అన్నాడు. ఏం లేదండి. అరవింద సూను అల్పాయుండగు ధరణీసురునొకని దీర్ఘాయుగ మరచి దీవించి ఇప్పుడు తన మాట నిలప అతని తపమందు నిలిపే జముడ జన సముడ జన సముడ జన సముడ.
చెప్పేశాడు మొత్తం. ఏముండా అన్నాడు. ఇక్కడ అనవద్దు, అక్కడికి వెళ్ళారు అన్నాడు. దూతల్ని పంపించాడు. వాళ్ళు పార్టీ ఫిరాయింపుల చట్టం లేదు కాబట్టి అటు జంప్ అయినారు. ఎంతసేపటికి రాకపోతే ఏమైందని ఈయన చూశాడు. వీళ్ళు అటువైపు వెళ్ళిపోయినారు. ఆ పిల్లవాడికి సేవ చేస్తున్నారు. కొంచెం కోపం కలిగింది ఆయన కూడా. ఎందుకు కలిగింది అన్నారు. అది కూడా ఈశ్వర సంకల్పమే అని చెప్పారు. తన్మే మనశివ సంకల్పమస్తు. ఆయన సంకల్పం లేదే ఏది జరగదండి. రాత్రిపూట చెయ్యి తల కింద పెట్టుకు పడుకుంటాం, ఉన్నట్టుండి పట్టేస్తుంది. ఆ పక్కనే పెళ్ళామో పిల్లడో పడుకు, లాగు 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 అంటారు. చెయ్యి లాగు అని చెప్పడు. Because of miscommunication వాడు వీడిని లాగి పడేస్తాడు. నన్నెందుకు లాగావురా త్రాష్టుడా అంటారు. నువ్వు నిన్ను లాగమన్నావో చెప్పలేదు, చెయ్యి లాగమన్నావో చెప్పలేదు. అదో దరిద్రం.